Thank you. అనేటువంటి మూఢ నమ్మకానికి సంబంధించినటువంటి ఈ క్రైము ముఖ్యంగా ఉయ్యూరు హోర్ల మండలం చిన్న భోజనాల గ్రామంలో ఎన్నిగడ్ల కుటుంబరావు పాలడుగు శివజ్యోతి వీరిరువురు కూడా రాజకీయ ప్రత్యర్థులు ఈ ప్రతి జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో కుటుంబరావు భార్య సర్పంచ్గా గెలవటం అలాగే పాలడుగు శివజ్యోతి ఆమెను ఓడిపోవటం జరిగింది ఈ క్రమంలో పాలడుగు శివజ్యోతి తన ప్రత్యర్థిని చేతబడి అనేటువంటి మూఢ నమ్మకానికి సంబంధించినటువంటి ఈ పదపుడు వ్యవహారంతో చంపించాలనే ఉద్దేశంతో ఆ అమ్మ ఇంట్లో పనిచేసిన రాజా అనే అమ్మాయి ద్వారా పరిచయమైనటువంటి జంపన విజయ్ కుమార్ కనమలూరుకు చెందిన అతను ఇతను నాకు తెలిసినటువంటి శుద్ధ శుద్రభోజలు చేసేటువంటి లంకే మణికంఠ స్వామి ఉన్నాడు అతని ద్వారా మనం మీ యొక్క కోరికను తీర్చుకోవచ్చు అని చెప్తాడు ఆ మాటలో ఆమె నమ్మి ఈ విజయకుమార్ ద్వారా ఈ మణికంఠ స్వామిని పిలిపించుకోవడం మరియు వీళ్ళు దాని మీద ఒక గ్రూపుగా ఏర్పడి ఆ మణికంఠ స్వామికి ఈ విజయకుమార్కి ఈమె కుమారుగా విజయకుమారికి పదమూడు లక్షల రూపాయల వరకు ఆమె అకౌంట్ ద్వారా పే చేసింది అలాగే ఈ ఎవరైతే క్షుద్రభూజలు చేస్తారన్నాడో అతను మణికంఠ స్వామికి ఒక రెండు లక్షల వరకు అమౌంట్ ఇచ్చి ఏ విధంగా అయినా సరే తన ప్రత్యర్థిని మట్టు పెట్టాలి అనేటువంటి మాటలతో ఈ కార్యక్రమం చేయడానికి తర్వాత ఇందులో భాగంగా ఈ విషయాల సంప్రదింపులు ఈ వ్యవహారం చేసే క్రమంలో అదే గ్రామానికి చెందినటువంటి చిట్టునేని అర్నాథ్ మరియు అతని తమ్ముడు కూడా దీనిలో భాగంగా వారికి ఈ కుటుంబరావుకి పరదు కాబట్టి వీళ్ళు కూడా చేతులు చేసుకోగలగటం ఈ కుట్రలో భాగంగా వీళ్ళు పూజలు చేసి వారిని రక్తతత్పం చేస్తామని ఒక ప్రాముఖ్యత తీసుకుంటారు ఈ క్రమంలో మనకు రాబడిన సమాచారంపై రోజున జంపన విజయకుమారుడు చిట్టినేని హరినాథుడు మణికంఠ స్వామి వీళ్ళు ముగ్గురిని కూడా అదుపులో తీసుకుంటారు వీరికి సంబంధించినటువంటి అన్ని సాక్ష్యాలు ఎలక్ట్రానిక్ మరియు ఇతర సాక్ష్యాలను సేకరించి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది ఈ విజయకుమార్ అన్నతను ఒక సులేమాన్ రాయ్ నా దగ్గర ఉంది ఆ సులేమాన్ రాయ్ సులేమాన్ రాయ్ ఈ రాయి ద్వారా కొన్ని శక్తులు ఉన్నాయి ఈ శక్తులను ఆ రాయి మన దగ్గర ఉంటే ఇది ఆర్థికంగాను రాజకీయంగాను మనకు పలుబడి పెరుగుద్ది అని చెప్పి జ్యోతిని అమ్మిస్తాడు అదే క్రమంలో ఆ రాయి కావాలి అని చెప్పి ఆమె విజయకుమార్ అడగటం ఇంతకీ ఆ రాయి సులేమాన్ రాయి అని చెప్పి ఏ రాయి అయితే చెప్పాడో ఆ రాయిని అమెజాన్లో రెండు వందల యాభై రూపాయలకి తెప్పిస్తాడు తెప్పించి ఆమె నవ్వబలుగుతాడు దీని ద్వారా మనం మన శత్రువులను ప్రత్యర్థం కూడా అక్కడ చేయొచ్చు అని శివజ్యోతి చెప్పడం ఆ రాయి గురించి కూడా వీళ్ళు చర్చలు జరుపుతారు ఇటువంటి ఈ చేతబళ్ళు గురించి కానీ ఈ రాయిల గురించి కానీ సులేమన్ రాయి గురించి కానీ ఎవరూ కూడా మీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఇటువంటి నమ్మి మీరు ఆర్థికంగా మోసపోకుండా ఉండాలి అని

లో జరిగి అక్కడి నుంచి వచ్చేసి బెంగళూరులో నమ్మే యన్మ కుదురులో కుదురులో ఉంటాయి ఈ యమ్మల కుదురులో ఉంటూ శివ పూజలు చేస్తానే ఆరోగ్యం బాగున్న పూజలు చేస్తాను నాకు శద్ర పూజలు వచ్చని చెప్పి జనాలతో నాకు పనితో చర్చలు జరుపుతూ ఉంటాడు అది నమ్మి ఆ వార్తని ఈ విజయకుమార్ ద్వారా శివజ్యోతి ద్వారా శివజ్యోతి దగ్గరికి వెళ్ళటం ఆ శివజ్యోతి త్యర్థర్థి మీద ప్రయోగం చేయాలనేటువంటి అభిప్రాయంతో గతంలో ఇవ్వ కేసు కేసులు ఉన్నాయి సార్ ఈ చాటపల్లి సంబంధించి ఈ బొమ్మలు ముగ్గురు నిమ్మకాయలు అలాంటి ఏమన్నా దానికి సంబంధించినటువంటి బొమ్మలో ఈ సులేమా అండ్ రాయి స్వాధీనం చేస్తారు ఉన్నాయండి Thank <laughs> you.